ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండ అయిన కిష్కింధాకాండ యందలి 47వ సర్గ యందలి గల 14 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని తూర్పు ఉత్తరము పడమర దిక్కులకు వెళ్లిన వానరులు నిరాశతో తిరిగి వచ్చుట అనే కథగా విందాం. సుగ్రీవుని చేత ఆజ్ఞాపింపబడిన ఆ వానర శ్రేష్ఠులు సీతని వెతకడానికై అతడు చెప్పిన విధంగా శీఘ్రంగా అన్ని వైపులకు వెళ్లారు. ఆ వానరులు సరస్సులు, నదులు, డొంకలు, వృక్షాదులు లేని ప్రదేశాలు, నగరాలు, నదుల చేత దుర్గమంగా ఉన్న ప్రదేశాలు వీటన్నిటినీ అంతటా వెతికారు. సుగ్రీవుని చేత ఆజ్ఞాపింపబడిన ఆ వానర నాయకులందరూ అక్కడ పర్వతములు, వనములు, అరణ్యములు వీటితో కూడిన దేశాలు అన్నింటినీ అన్వేషించారు. సీతను పొందాలి అనే దృఢ సంకల్పంతో ఆ వానరులందరూ పగలంతా వెతికి రాత్రి సమయములందు భూమిపై వచ్చి కలుసుకుంటూ ఉండేవారు. ఆ వానరులు అన్ని దినములయందు రాత్రి అయ్యేసరికి ఆయా ప్రదేశాలలో అన్ని ఋతువులకు సంబంధించిన ఫలవృక్షములను చేరి శయనిస్తూ ఉండేవారు. బయలుదేరిన రోజు మొదలు ఒక మాసమునందు వానర శ్రేష్ఠులు సీత జాడ తెలియక నిరాశులై ప్రస్రవణ పర్వతమునందు ఉన్న సుగ్రీవుని వద్దకు తిరిగి వచ్చారు. మహాబలశాలి అయిన వినతుడు సహాయులతో కూడి సుగ్రీవుడు చెప్పిన విధంగా ఉన్న తూర్పు దిక్కును అన్వేషించి సీతను కానక తిరిగి వచ్చాడు. వీరుడైన శతబలుడు అనే మహావానరుడు సైన్యంతో వెళ్లి ఉత్తర దిక్కును అన్వేషించి తిరిగి వచ్చాడు. సుషేనుడు వానరులతో కలిసి పశ్చిమ దిక్కుకు వెళ్ళి అక్కడ వెతకి ఒక మాసం నిండగానే తిరిగి వచ్చి సుగ్రీవుని కలిశాడు. వారు ప్రస్రవణ పర్వతం పైన రామునితో కలిసి కూర్చున్న ఆ సుగ్రీవుని వద్దకు వెళ్ళి నమస్కరించి ఈ విధంగా పలికారు. అన్ని పర్వతాలు, దట్టమైన వనములు, నదులు, సముద్ర ప్రాంత భూములు, అన్ని గ్రామాలు వెతికాం. నువ్వు చెప్పిన అన్ని గుహలను వెతికాం. లతలు దట్టంగా అల్లుకొనిన పెద్ద పొదలను వెతికాం. దట్టంగా ప్రవేశింప శక్యం కాక విషమంగా ఉన్న ప్రదేశాలలో పెద్ద ప్రమాణం గల ప్రాణులను వెతికి చంపివేశాం. ప్రవేశింపశక్యం కాని ప్రదేశాలలో చాలాసార్లు అన్వేషించాం. ఓ వానర రాజా, అధికమైన బలం, ఉత్తమమైన వంశం గల ఆ హనుమంతుడు సీతను గూర్చి తెలుసుకోగలడు. వాయుకుమారుడైన హనుమంతుడు సీత వెళ్ళిన దిక్కుకే వెళ్ళి ఉన్నాడు కదా అని పలికారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం 4వ కాండ అయిన కిష్కింధాకాండ యందలి 47వ సర్గ యందలి గల 14 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని తూర్పు ఉత్తరము పడమర దిక్కులకు వెళ్ళిన వానరులు నిరాశతో తిరిగి వచ్చుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండ అయిన కిష్కింధాకాండ యందలి 48వ సర్గ యందలి గల 24 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దక్షిణ దిక్కునకు వెళ్ళిన వానరులు సీతాన్వేషణమును ప్రారంభించుట అనే కథగా వింటారు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.